హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇదొక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు అంతా అయిపోయింది అనుకునే టైంలో మీ కనెక్షన్ మొదలవుతుంది. ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి మీకు రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Empress వచ్చిందండి. బాటమ్ ఆఫ్ the deck చూద్దాము. Two of pentacle first card, second one ఏమో టూ ఆఫ్ వ్యాండ్స్, థర్డ్దేమో నైన్ ఆఫ్ సోర్స్, ఫోర్త్దేమో ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ఫిఫ్త్దేమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, సిక్స్త్దేమో టెన్ ఆఫ్ వ్యాండ్స్ అండి. సెవెంత్ వన్ ఏమో క్వీన్ ఆఫ్ పెంటికల్, ఎయిత్దేమో the world card, నైన్త్దేమో ace of cups, టెన్త్దేమో eight of wands energy రావడం అయితే జరిగింది. మీ పర్సన్ అయితే మీ లైఫ్లో ఉన్నప్పుడు మీకు చాలా నమ్మక ద్రోహం, హార్ట్ బ్రేక్ అనేది చేసి మీకు ఎలాంటి సెక్యూరిటీ అని ఇవ్వకుండా, లేకుండా, తను ఇవ్వలేదు ప్లస్ మీకు లేకుండా కూడా చేసేసి తన స్వార్థం తను చూజ్ చేసుకొని మీకు తీరని ద్రోహం అయితే చేశారు. థర్డ్ పార్టీ పైన అట్రాక్షన్ తోటి జగ్లింగ్ అనేది చేసుకుంటూ వారి లైఫ్లోకి అయితే వెళ్ళారండి. మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళైతే ఎగ్జాక్ట్గా ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుంది. ఈ ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర అయితే ఉంటూ ఉన్నారు. మీరు చాలా కోర్టు కేసులలో తిరుగుతూ అటు ఇటు తిరుక్కుంటూ కూడా ఉన్నారు. మీరు మీరు అనుకుంటూ ఉన్నారు, ఇక మా ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్ళదు, ఈ ఈ పర్సన్ థర్డ్ పార్టీ తోటే లివింగ్లో ఉండిపోతాడు, తనతోటే ప్యాచప్ అయి ఉంటారు, మీకు ఒకవేళ కిడ్స్ ఉంటే నాకు నా పిల్లలకు ద్రోహం అయితే చేశారని మీరు అనుకుంటూ ఉన్నారు.
కానీ అక్కడ మీకు సిచ్యువేషన్స్ అయితే చేంజ్ కాబోతూ ఉన్నాయి. అక్కడ సీన్ అయితే రివర్స్ కాబోతూ ఉందండి. ఎప్పుడు కాలం అనేది ఒక్కరికి అనుకూలంగా ఉండదు కదా. మీ వైపు కూడా మీరు ఎలాంటి మిస్టేక్స్ అయితే చేయలేదు. గొడవ అయిన మాట వాస్తవమే, కానీ ఆ గొడవల మీరు తగ్గి బ్యాక్ స్టెప్ వేసేయడానికి ప్రయత్నించిన మీ వ్యక్తి మాత్రం ఎలాంటి తగ్గకుండా చాలా ఈగో యాటిట్యూడ్ అనేది చూపెట్టి మీకు తీరని వేదైతే మిగిల్చడం అయితే చేశారు. చాలా నమ్మక ద్రోహం అయితే చేశారు. మీరేమో ఒక స్టార్ యూనిక్ పర్సన్ లాంటి వారు. మీరు bottom of the deck empress వచ్చిందండి. మీరు మదర్లీ నేచర్ తోటి ఉంటారు. ఆడవారైనా మగవారైనా మీకు మీ లోపల మానవత్వం అనేది అయితే చాలా ఉంటుందండి. మీరు చాలా మంచి పర్సన్స్. తను అంటే వద్దు అని నెట్టేసినా కానీ, తన లైఫ్లో ఉండొద్దన్నా కానీ, మీరు చాలాసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వచ్చినా తనతోటి సర్దుకుపోయి ఉండడానికైతే మీరు ఎంతో ప్రయత్నించారు. మీరు లివింగ్లో ఉన్నా లేదంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కూడా ఎవరైనా మీరు మీ వ్యక్తిని చాలా ప్రాధేయపడ్డారు, తనని బ్రతిమిలాడుకున్నారు. అవసరమైతే తన కాళ్ళపైన కూడా మీరు బ్రతిమిలాడారు లాస్ట్ సిచ్యువేషన్లో. కానీ తనకైతే ఎలాంటి కనికరం అయితే లేదండి. లేకుండా తన థర్డ్ పార్టీ కోసం, అమ్మ అక్కడ ఉండే మనీ కోసం ఓవర్ ఎక్స్పెక్టేషన్ అనేది పెట్టుకొని తనతోటి ఉన్న లస్ట్ ఎనర్జీస్ తోటి అక్కడికైతే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. ఏంటంటే అక్కడ సిచ్యువేషన్స్ అన్నీ తారుమారయ్యాయి. తన యొక్క ఫ్యామిలీ మెంబర్సే తనకి చాలా దగ అనేది చేస్తూ ఉన్నారు. అంటే ఆస్తుల పరంగా కుట్రలు అనేది పన్నుతూ ఉన్నారనమాట. థర్డ్ పార్టీ కూడా తనకు ఫ్యామిలీకి సంబంధించిన ఒక ఉమెన్ తోటే మీ యొక్క వ్యక్తి అయితే ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. తను తనతోటి వండుకుంటూ మీకు చాలా తీరని ద్రోహం అయితే చేశారు. అందువల్ల మీరు ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడిపారండి వ్యూవర్స్. మీ యొక్క ప్రేమ అనేది తనకి ఏమాత్రం గుర్తుకు రాలేదు ఆ క్షణాన. తను చాలా ప్రాక్టికల్గా మారి మీకైతే చాలా ఇబ్బందులు అయితే మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేశారు. ఎలా అంటే మిమ్మల్ని మిమ్మల్ని పట్టించుకోలే, ఎలాంటి కేర్ కూడా ఇవ్వలే. ఉంటే ఉండు, లేదంటే వెళ్ళిపో, నీ దారి నీది, నా దారి నాది, ఎప్పుడైనా ఇదే మాట. అసలు పట్టించుకోరు. ఏం చేస్తారో తెలియదు, వేళకి ఎప్పుడు వస్తారో. అంటే అది ఆడవారైనా మగవారైనా, అంటే ఇద్దరిలో ఎవరు హై ఎనర్జీలో ఉంటే వాళ్ళదే డామినేషన్ అయితే ఉంటుందండి. మీరేమో తనని ప్రేమించారు, మీరు తనని తప్ప ఇంకొక పర్సన్ని లైఫ్ పార్ట్నర్గా ఊహించుకోలేదు. మీరు ఆడవారైనా మగవారైనా. బట్ మీ పర్సన్ లైఫ్లో మీరు మాత్రం ఆప్షనే. అంటే తను ఆడవారైనా డ్యూటీలు చేసే వాళ్ళు ఉంటారు కదా, మీకు మాత్రం ఎలాంటి ప్రయారిటీ అయితే ఇవ్వలేదండి. ఇవ్వకుండా తను టైం మొత్తం థర్డ్ పా థర్డ్ పార్టీతోటే కేటాయించడం, స్పెండ్ చేయడము, తనతోటి పార్టీస్కి వెళ్ళడము, సెలబ్రేషన్స్ చేసుకోవడం, లాంగ్ టూర్లకు వెళ్ళడం, ఇలా చేస్తూ మీకు ఎంతో ద్రోహం అయితే చేశారు. అలాంటి పర్సను ఇప్పుడు మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలి అని అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ తను చాలా మనీ లాస్ అయ్యారు, ఎమోషన్స్ అనేటివి ఫుల్ఫిల్మెంట్ అనేది జరగలేదు.
అన్ని ఇబ్బందులు అనేటివి ఎదుర్కొని తనలో మార్పులు అయితే వచ్చాయి. ఆ మార్పులు కూడా మీ యొక్క రీయూనియన్కి దారి తీయడం అయితే జరిగిందండి. తను తన లోపల ఈ చేంజెస్కి మార్పుకి కారణము మీ లోపల వచ్చిన పాజిటివ్ వైబ్సే అండి. మీరు డైలీ కోరుకుంటూ ఉన్నారు యూనివర్స్ని, నా లైఫ్ మారాలి, నా లైఫ్ యొక్క పాత అనేది మారాలి, ఆ యూనివర్స్ నాకు హెల్ప్ చేయాలి, నాకు ఇక ఎవరూ లేరు అని మీరు డైలీ అయితే యూనివర్స్ని అయితే మొక్కుకుంటూ ఉన్నారు. అందువల్లనే మీ పర్సన్ని మార్చి ఒక మంచి పర్సన్గా మీ లైఫ్లోకి అయితే యూనివర్స్ అయితే పంపించబోతుంది. మీరు చాలా ఏ అంటే మీ వర్క్ ప్లేసెస్లో కూడా మీరు చాలా డెడికేటెడ్గా ఉంటారండి. మీరు వాళ్ళకి అంకిత భావంతో పనులు అనేటివి చేసి పెడతారు. మీరు పది మందిలో ఉన్న మీరు ఒక యూనిక్ పర్సన్ లాగా అయితే ఉంటారు. మిమ్మల్ని ఎవ్వరు పొగుడుతూ ఉంటారు కానీ తిట్టనైతే తిట్టరండి. అలాంటి మంచి వ్యక్తి మీరు. మీరు ఎవరికైనా దానం కూడా చేసే గుణము మీది. మీరు అంటే ఇతరుల సొమ్ముకు ఇతరుల దానిపైన ఆశపడే పర్సన్స్ అయితే కాదు. మీ ఫుడ్డే మీరు తినాలనుకుంటారు కానీ ఒక ఎంగిలి మెతుకులకైతే మీరు ఆశపడే పర్సన్ అయితే కాదు. మీ మంచితనము అంటే మనము హెల్ప్ అనేది చేస్తే అది ఎప్పుడో ఒక రూపకంగా తిరిగి అనేది అయితే రావడం అయితే జరుగుతుంది. మీ యొక్క లైఫ్ పాత్ కూడా మీరు ఇతరులకి ఆదర్శంగా అయితే నిలుస్తారండి. అందుకే మిమ్మల్ని అది దేవుడు సృష్టించడం అయితే జరిగింది. ప్రతి ఒక్క మానవుడి యొక్క పుట్టుకకైతే ఏదో ఒక కారణం అనేది ఉంటుంది కదా. అలాగే మీరు కూడా మంచి సేవాభావం కలిగి అయితే ఉంటారండి వ్యూవర్స్. మీరు ఇప్పుడు మీ లైఫ్లోకి ఒక స్టాండ్ అనేది మీరు తీసుకోబోతున్నారు. మేము తీసుకుంటాము, మా లైఫ్ ఇలా చేంజ్ అవుతుంది అని మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. ఆల్రెడీ మీరు కొంత టర్న్ అయ్యి మీ లైఫ్ అనేది కొంచెం మా గతంలో కంటే ఇప్పుడైతే బాగానే ఉందండి. మీకంటూ కూడా ఒక నమ్మకం అనేది ఏర్పడింది. మీరు గతంలో హోప్స్ అనేది అన్నీ వదిలిపెట్టుకొని, ఎందుకంటే మీ వ్యక్తి చేసిన ఆ యుద్ధానికి మీరు మీ పైన మీరు అన్ని హోప్స్ వదిలిపెట్టుకున్నారు. ఎందుకంటే మే మీకు ఎటు నుంచి హెల్ప్ చేసే వాళ్ళు లేరు. అంటే ఫ్యామిలీ మెంబర్స్ నుంచి, ఫ్రెండ్స్ నుంచి, లేదా రిలేటివ్స్ నుంచి ఎవరిని హెల్ప్ అడిగినా నో యూజ్ నో మనీ. అలాంటి సిచ్యువేషన్లో మీకు ఎవరు హెల్ప్ చేస్తారు? మీ పర్సన్ లాగా మీరు ఒక అంటే మీ యొక్క క్యారెక్టర్ని దిగదార్చుకొని ఒక మెట్టు తిగ్గ తగ్గను లేరు, తగ్గి ఉండను లేరు. తనలాగా చెడు తొక్కులు తొక్కితే తనకెంత సులభంగా అవకాశాలు వచ్చాయో మీకు అలాగే వస్తాయి. బట్ మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంది కాబట్టి, మీరు పోరాడారు కాబట్టి మీకు ఇంత టైం అనేది అయితే పట్టింది. మీరు ఇప్పుడిప్పుడే పుంజుకుంటూ ఉన్నారు జీవితంలో. మీరైతే ఇక రాబోయే రోజులలో అయితే మంచిగా అయితే ఉంటారు. కానీ ఇంక ఇప్పటికీ కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట, నేను ఇప్పటికే ఎన్ని కష్టాలు పడ్డాను, నా లైఫ్ బాగుంటుందా ఉండదా, అసలు ఏం జరుగుతుంది అని మీ గురించి మీరైతే ఆలోచిస్తూ ఉన్నారు. నేను కొత్త లైఫ్ అనేది చూస్తానా, నేను ఇప్పటికే ఎన్ని కష్టాలు పడ్డాను, నాకు ఎందుకు ఇన్ని కష్టాలు అని మీరు చాలా ఏడుస్తారండి. డైలీ కూడా మీరు స్లీప్లెస్ నైట్స్ అయితే ఎన్నో గడపడం అయితే జరిగింది. మీరు అనుకుంటారు ఇక నాకు.
నేను నమ్మిన లైఫ్ పార్ట్నర్ మోసం అనేది చేశారు. ఫ్యామిలీ, రిలేటివ్స్ అందరూ కూడా నాకు అంటే వాళ్ళు మోసం చేయకపోయినా కూడా హెల్ప్ అనేది చేయకపోవడం వల్ల కూడా మీరు వాళ్ళపైన కూడా నాకు ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు, నా అన్న వాళ్ళు లేరు అని మీరు ఎంతో అయితే బాధపడడం అయితే జరిగింది. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు మీరు మీ పర్సన్ కోసం ఎదురైతే చూస్తూ ఉన్నారు. మీరు ఎదురు చూస్తున్న సంగతి తనకి కూడా తెలుసు. తనకి కూడా యూనివర్స్ అయితే మంచి మంచి గుణపాఠాలు అయితే నేర్పిందండి. హెల్త్ ఇష్యూస్ చాలా వచ్చాయి. తన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మిమ్మల్ని చాలా అబ్యూజ్ మాటలు అని తిట్టిన అంటే ఫ్యామిలీ పెద్దలు ఉంటారు కదా, వాళ్ళకి కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రూపంలో అంత నెగిటివిటీ అయితే చూపిస్తుంది. యూనివర్స్ కర్మ అయితే ఎవరిని కూడా వదిలిపెట్టదు కదా, ప్రతి ఒక్కరిని ఆ యూనివర్స్ అయితే చూసుకుంటుందండి. మీరు యూనివర్స్కి అయితే వదిలేశారు. ద్రౌపది కూడా తన యొక్క వస్త్రాభరణం జరిగినప్పుడు ఎప్పుడు కృష్ణుని పిలిచేంత వరకు, పిలవనంత వరకు ఆవిడ అవమానాల పాలైంది. ఎప్పుడైతే ఆవిడ కృష్ణుని పిలిచిందో ఆవిడకి ఆత్మరక్షణ, ఆవిడకి వస్త్రాలు కృష్ణుడు ఇవ్వడం, ఆ ఘట్టం నుంచి ఆవిడ బయటపడడం అయితే జరిగింది. మీరు కూడా అలాగే మీరు మీ ప్రాబ్లంని పట్టుకొని వేలాడినన్ని రోజులు మీ ప్రాబ్లం అయితే సాల్వ్ కాలేదు. ఎప్పుడైతే మీరు ఆ యూనివర్స్కి మీ ప్రాబ్లాన్ని వదిలేశారో యూనివర్సే చూసుకుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఉంటారండి. ఎవరి కర్మ చెరు మీరు అనుకుంటారు కదా, అంటే మనం చేసే మిస్టేక్స్ అన్ని ఎవరు చూస్తారంటే ప్రతి ఒక్క పని దేవుడు అనేవాళ్ళు చూస్తారండి. హండ్రెడ్ పర్సెంట్ ఎవరిని కూడా కర్మ అనేది వదిలిపెట్టదు. అంటే నువ్వు ఈరోజు మోసం చేసి ఆ ఇతరులను, అంటే నీకంటే తెలివి తక్కువగా ఉందని వాళ్ళను మోసం చేయొచ్చు, కానీ రేపు నీకంటే తెలివైన వాళ్ళు నిన్ను మోసం చేసే రోజు అంటూ కంపల్సరీ వస్తుంది. తలను తన్నేవాడు ఉంటే వాడిని తాటిని తన్నేవాడు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడు. ఏది ఇతరులకు ఇస్తామో అది మనకు ఇంకొకరి రూపంలో తిరిగి వస్తుంది. ఏది ఇస్తే అది వస్తుంది. అది విధి, కర్మ, అది ఎవరిని కూడా వదలదు, మీ పర్సన్ని కూడా వదలదు. ఎందుకంటే మీరు జెన్యున్గా ప్రేమించారు, మీ ప్రేమను ఏలనగా అవమానంగా చూడడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ చాలా ఒక లెవెల్ మనిషి అంట థర్డ్ పార్టీ. ఆ లెవెల్ మనిషి కోసం ఈ మనిషి లెవెల్ తగ్గి వెళ్ళడం అయితే జరిగింది. మీకేమో లెవెల్ అనేది చూపెట్టారు, మీరు మీ పర్సన్ దృష్టిలో లెవెల్ తక్కువ వాళ్ళు, థర్డ్ పార్టీ లెవెల్ ఎక్కువదనమాట. మరి తన కోసము ఫుడ్, బెడ్ అరేంజ్ చేసే పార్టీ మనీ అన్నీ సాక్రిఫైస్ చేసుకుంటూ న్యూడ్గా కనిపించేసింది కాబట్టి థర్డ్ పార్టీ చాలా బెటర్ పర్సన్. మీరు తనతోటి జెన్యున్గా ఉండి నా పర్సన్ అని అన్ని సాక్రిఫైజులు చేసి జీవితాంతం లైఫ్ లాంగ్ ఒక సర్వర్ లాగా డెడికేటెడ్గా ఉన్నారు కాబట్టి మీరు అక్కడ చీప్ అయిపోతారనమాట. అలాంటి సిచ్యువేషన్ అనమాట. థర్డ్ పార్టీకి ఉన్న వాల్యూ అక్కడ మీకైతే ఉండదండి. తన దృష్టిలో అలా బిహేవ్ చేసేవారు గతంలో. ఇప్పుడు తన లైఫ్లో కూడా చాలా బర్డెన్ సిచ్యువేషన్స్, తను కూడా స్లీప్లెస్ నైట్స్, మనీ లాస్ కావడం ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారన్న సంగతి మీ పర్సన్కి కూడా తెలుసు. ఇప్పుడు తన లైఫ్లో మళ్ళీ సిచ్యువేషన్స్ అన్నీ కంట్రోల్కి రావాలన్నా, టోటల్ బ్యాలెన్స్ అనేది కావాలన్నా తనకి ఎవరు కూడా హెల్ప్ అయితే చేస్తలేరండి. తన ట్రూ కలర్స్ అన్నీ తెలిసేసరికి మీ యొక్క వ్యక్తికి ఎవరు ఒక చిల్లి గవ్వ పుట్టనివ్వరు అని అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. తన గురించి తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చాలా బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట, అబ్యూజ్ మాటలతోటి. అంటే ప్రతి ఒక్కరికి ఫ్యామిలీస్ ఉంటాయి కదా, నువ్వు ఏ మ్యారేజ్ అయినా చేసుకో, నువ్వెన్ని ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా మెయింటైన్ చేయి, బట్ ఇంట్లో ఫ్యామిలీ అనేది కరెక్ట్గా ఉంటేనే చూసే జనాలకి కూడా కనుల విందుగా ఉంటుంది. నువ్వు ఫ్యామిలీనే డిస్టర్బెన్స్ చేసేసుకొని నాకు వాల్యూస్ ఎక్కువ, నాకు మోరల్స్ ఎక్కువ అని అంటే ఎవరికి నువ్వు చూపెట్టడానికి అలా ఏ ఫ్యామిలీ కూడా ఒప్పుకోదు కదా. అలాంటి సిచ్యువేషన్ మీ పర్సన్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే తను ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ అయితే ఉన్నాడు. ఎవరికి కూడా సమాధానం అనేది చెప్పుకోలేని సిచ్యువేషన్లో తను ఉన్నాడు. అంటే ఎవరైనా ఏదైనా మీ గురించి కానీ మీ పర్సన్ ఏంటి మరి లేదా, తనని లైఫ్లో ఉంచుకుంటావా లేదంటే డివోర్స్ చేసుకుంటావా అనే అనే ప్రశ్న కూడా మీ పర్సన్ సమాధానం చెప్పట్లేదు, అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు. మరి ఎందుకు ఇక్కడ ఇలా నానబెడుతున్నావు, ఎందుకు ఇలా మైండ్ గేమ్స్ ఆడుతున్నావు, తను నచ్చినప్పుడు నీదేదో నువ్వు చూ చూజ్ చేసుకొని తనదేదో తనకి ఇచ్చేస్తే తన లైఫ్లోకి ఇంకొక పర్సన్ వస్తారు కదా అని కూడా తనని ఇతరులు అడుగుతూ ఉన్నారన్నమాట. ఆ ప్రశ్నలకు ఆ వ్యక్తికి సమాధానం లేదు. ఎందుకు అనంటే తనకి మీ పైన ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమను బయటికి తీయను లేరు. అంటే అక్కడ ప్రేమ అనేది ఎక్స్ప్రెస్ చేస్తే తన ఫ్యామిలీ మెంబర్స్ ముందు మీ ఆ వ్యక్తి తను చాలా చీప్ అయిపోతాడంట. అంటే తన యొక్క ఫాదర్ ముందు, మదర్ ముందు, అంటే వా వాళ్ళ ముందు మీ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడు ఒక ఎలా అంటే ఒక బానిసలాగా ట్రీట్ చేయాలన్నమాట. అలా చేయడం వాళ్ళకి ఇష్టం అన్నమాట. వాళ్ళకి అంటే వాళ్ళు మిమ్మల్ని ఒక లో ఎనర్జీలో చూడాలని అనుకుంటున్నారు, ఒక బానిసలాగా. కానీ మీరు ఒక క్వీన్ లాంటి వాళ్ళు, మీ పెరిగిన పెంపకము, మీ నడవడిక, మీ తీరు మొత్తం కూడా ఒక క్వీన్ లాగానే ఉంటుందండి. మీరు ఒక యూనిక్ పర్సన్. కానీ ఇది ఇదంతా తనకి మీ ఫ్యా మీ మీరు మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళక ముందుకు మీ లైఫ్ స్టైల్ ఏంటి అనేది వాళ్ళు అబ్జర్వ్ చేసిన తర్వాతనే ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావడం జరిగింది. వాళ్ళు కావాలని మిమ్మల్ని కష్టాల పాలు చేపించి వాళ్ళ యొక్క స్టేటస్ ఏంటి, అదేంటి, ఇదేంటి అని చూపిస్తున్నారు. వాళ్ళు ఈ వాళ్ళు అంటే రాక్షస బుద్ధి ఉన్న వాళ్ళు ఎప్పుడైనా రాక్షసులే, రాక్షస రాక్షసులే అవుతారు, రాక్షసులు రాక్షసులుగానే ఉండిపోతారు, సీతాదేవి సీతాదేవిగానే ఉండిపోతుందండి. అలాంటి సిచ్యువేషను. రావణుడు రావణుడే, రాముడు రాముడే. కానీ వీళ్ళు అలా బిహేవ్ చేస్తారన్నమాట. అంటే వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళ నిజ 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 స్వభావాన్ని ఒప్పుకోలేక, వాళ్ళ అహాన్ని పట్టాలే అంటే అణుచుకోలేక, వాళ్ళ లోపల అణువణువున కూడా అహం అనేది పాతుకుపోయిందండి. దానివల్ల కూడా వాళ్ళు మిమ్మల్ని ఒక మదర్లీ నేచర్ ఉన్న పర్సన్, ఒక స్టెబిలిటీ ఉన్న పర్సన్ని కావాలని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని మానసికంగా శారీరకంగా ఎంతో విధించ అంటే ఏడ్పించడము, వేధించడము, వాళ్ళ వల్ల మీరు హాస్పిటల్స్ పాలు కూడా కావడం అయితే జరిగింది. ఇప్పుడు మీ అయితే కోర్టులో నడుస్తూ ఉన్నాయండి. మీరు ఆల్రెడీ మీకు తన నుంచి ప్రపోజల్ కూడా వచ్చి ఉండి ఉంటుంది కొన్నిసార్లు, నాకు ఈ పర్సన్ వద్దు అనేసి మీ రిలేషన్ ఇక ఆల్మోస్ట్ ఎండ్ అవుతుందని మీరు అనుకుంటూ ఉన్నారు. బట్ ఏం ఎండ్ అయితే కాదు. మీరు ఏమనుకుంటూ ఉన్నారంటే థర్డ్ పార్టీ పైననే లస్ట్ అనేది ఉంది, ఇక మా లైఫ్లోకి ఏమొస్తారు ఈ వ్యక్తి, తనకే లైఫ్ అంతా డెడికేటెడ్ చేసిండు, ఎప్పుడు మా గురించి ఆలోచించారు, మేము తన లైఫ్లో ఉన్నప్పుడే ఆలోచించలేదు, ఇప్పుడు ఏమైనా ఆలోచించి ఇక మేము మంచి రోజులు మేము ఏమైనా చూస్తామా, తనతోటి ఏమైనా సుఖపడేది ఉందా, ఇక వచ్చిండులే అని మీరైతే అనుకుంటూ ఉన్నారనమాట. ఇలాంటి సిచ్యువేషన్లో ఆ వ్యక్తి థర్డ్ పార్టీని అయితే వదిలేయబోతూ ఉన్నారు. థర్డ్ పార్టీని మీకోసం సాక్రిఫైస్ చేస్తూ ఉన్నారు. అలా చేయడం వల్ల ఆ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది మీతోటి స్టార్ట్ చేయబోతూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా రావాలని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మీకు అంటే మీరేం మీరేం ఎక్స్పెక్ట్ చేశారంటే ఇక మా లైఫ్లో మేమేదో నాలుగు రాళ్ళు సంపాదించుకొని మా బ్రతుకు మేము బ్రతకాల్సిందే, ఇక ఈ పర్సన్ పైన హోప్స్ అనేటివి మీరైతే వదిలేసుకున్నారు. కానీ ఇప్పుడు మీ లైఫ్ అయితే చేంజ్ అయితే కాబోతుంది. అది మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయరండి. ఇదేంటి అంత ఒక కలలాగా ఉంది, ఇది నిజమేనా అని అనుకుంటారండి. అలాంటి లైఫ్ అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీరు ఒక ప్రిన్సెస్ లాగా పెరిగారు. మీ లైఫ్ ఇక మీదనైతే ఒక ప్రిన్సెస్ లాగానే ఉండబోతుందండి. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ. ఇవి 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 ఈ టూ కార్డ్స్ కూడా రీయూనియన్ కార్డ్స్ అండి. మీకు కనుక త్రిబుల్ టూ నెంబర్ పదే పదే కనిపించినట్లయితే మీ పర్సన్ తోటి మీకు అయితే హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అయితే జరుగుతుందండి. మీకు కలర్స్ కూడా ఎక్కువగా బేబీ పింక్, మంచి sky blue colour, light orange colour ఇలాంటివి పదే పదే కనబడితే మీకు మీ పర్సన్ తోటి రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. లైట్ ఎల్లో కూడా మీకు తనతోటి హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ ఫిక్స్ అయ్యేటివి, లేదంటే రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. మీరు ఎప్పుడు కూడా పాజిటివిటీనే మేనిఫెస్ట్ చేయండి, నెగిటివిటీని మీ మీ లోపల నుంచే let go చేయండి. అప్పుడే మీకు అన్నీ మీరు అనుకున్న పనులు అయితే సక్సెస్ అవుతాయి. ఎంత పాజిటివ్గా థింకింగ్ చేస్తామో మన పనులు కూడా అంతే సక్రమంగా కావడం అయితే జరుగుతుంది. టైమ్ is precious అంటే మీ పర్సన్ కోసం ఆలోచించండి, ముందుకైతే వెళ్ళండి. కానీ సమయాన్ని అయితే వృధా అయితే చేసుకోకండి. ఎందుకు అని అంటే ఆ పరిస్థితులు ఎప్పుడు చక్కబడాలో అప్పుడు యూనివర్సే చేస్తుంది. కానీ మీరు ఇప్పుడు చేయాల్సిన పని పోస్ట్ పోన్ చేస్తే మళ్ళీ ఇంకొక టూ డేస్ అయిన తర్వాత, త్రీ డేస్ అయిన తర్వాత పనిని మనం చేయలేం కదా, కాలాన్ని వెనక్కి తీసుకురాలేం కదా. అందువల్ల ఎప్పుడు ఏ పని చేయాలో అప్పుడు ఆ పని అయితే చేయండి. దాని ద్వారా మీరు అనుకున్న గమ్యాన్ని రీచ్ అవుతారు. టైమ్ is precious అండి. ఏ టైంలో ఏది చేయాలో అది హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. పిల్లలు కనే వయసులో పిల్లలు కనాలి, సంపాదించే వయసులో సంపాదించాలి. వృద్ధాప్యం వద్దన్నా వస్తుంది, చావు తదనంతరం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఏది ఆగదు. మనము మన మైండ్ సెట్ని ఆలోచించుకుంటూ మన పెయిన్ను మనం నర నరానికి ఎక్కించుకుంటూ మన బాధని దాన్ని అలా ట్యూన్ చేసేసి టైం అనేది వేస్ట్ చేస్తూ ఉంటారు. టైం అయితే అస్సలు వేస్ట్ చేయకండి. టైం is precious అండి. మీకు ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో కూడా చూద్దామండి. జీ లెటర్ అండి, K letter, Y letter, N letter, P letter, S letter, T letter, H letter, W letter, J letter, A letter, F letter, I letter, M letter, C letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఎప్పుడు ప్రపోజల్స్ అనేటి లేదా ఏదైనా న్యూస్ తెలిస్తే ఎన్ని వారాల్లో తెలుస్తుంది, లేదంటే ఏ మంత్లో తెలుస్తుందో చూద్దాం. జూలై మంత్ వచ్చిందండి కొందరికి, కొందరికేమో ఏప్రిల్ వచ్చింది, కొందరికేమో మార్చ్, కొందరికేమో డిసెంబర్, కొందరికేమో ఒక త్రీ వీక్స్ చూపిస్తుందండి. త్రీ వీక్స్ అంటే మే మంత్ స్టార్టింగ్లో అలా చూపిస్తుందండి. కొందరికేమో వన్ వీక్ ఈ ఏప్రిల్లోనే చూపిస్తుంది. ఇలాంటివి అయితే వచ్చాయండి. మీకు రాశుల పరంగా చూసినట్లయితే ఏవేవి వస్తాయో కూడా చూద్దాము. చాలా రాశులు వచ్చాయండి. మీనరాశి, మకర రాశి, మేషరాశి, వృశ్చిక రాశి, కన్యారాశి, తులారాశి, కుంభరాశి, వృషభ రాశి, సింహరాశి, కర్కాటక రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్లు చూసినట్లయితే eleven, one, twenty four, eighteen, sixteen, twenty eight, fifteen, two, five, seven, eleven, twenty one, thirteen, twenty, thirty one, eight. మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. ఏ ఇయర్ ఫ్రమ్ now, మీకు ఈ ఒక ఇయర్లో అంతా కూడా పరిస్థితులు అయితే చక్కబడతాయని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీరు అనుకున్నది అవుతుందా కాదంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని ఎస్ అయితే వచ్చేసిందండి. రికవరీ, మీరు కోల్పోయిందంతా కూడా తిరిగి అయితే సంపాదించుకోగలుగుతారు. అది ఎమోషన్స్ అయినా మనీ అయినా ఏదైనా కూడా మీరు బాధపడాల్సిన పని అయితే లేదని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి.
బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో ఉండండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఆపర్చునిటీస్, మీకు కూడా సో మెనీ ఆపర్చునిటీస్ అయితే వస్తూ ఉన్నాయి. మీరు వాటిని కూడా పట్టించుకొని మీ కెరీర్ని అయితే ఇంకా ముందుకైతే తీసుకెళ్ళండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.